మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరుమల srivari దర్శనార్థం వస్తున్న ఆయన దేవుడి మీద విశ్వాసం ఉందని, హిందూ ధర్మం మీద నమ్మకం ఉందని డిక్లరేషన్ ఇవ్వాలని, ఇస్తేనే ఆయనకి అనుమతి ఇవ్వాలని టీటీడీ ఈవోకి bjp నాయకులు వినతి పత్రం అందజేశారు. అనంతరం bjp నాయకులు మీడియాతో మాట్లాడారు.
కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామికి సరఫరా చేస్తున్నటువంటి నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పి ఎన్డీడీబీ రిపోర్టు ఇవ్వడం జరిగింది. ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి ycp ప్రభుత్వం దీనికి బాధ్యత వహించాలి. ఈరోజు ఏమీ తెలియదన్నట్టు రేపో ఎల్లుండో జగన్మోహన్ రెడ్డి స్వామివారి దర్శనానికి వస్తున్నాడు. మేము డిమాండ్ చేస్తున్నాం, స్వామివారి పవిత్రతకి దెబ్బతీసే విధంగా, కోట్లాది మంది హిందువుల మనోభావాలు గాయపడే విధంగా, బాధపడే విధంగా వ్యవహరించిన నువ్వు హిందువులకి క్షమాపణ చెప్పిన తర్వాత మాత్రమే కొండకి అడుగు పెట్టాలని చెప్పి Bharatiya Janata party డిమాండ్ చేస్తోంది. అంతేకాకుండా ఈ డిక్లరేషన్ అన్యమతస్తులు ఎవరు వచ్చినా సరే తిరుమల తిరుపతి దేవస్థానాల్లో స్వామివారిని నేను నమ్ముతున్నాను, స్వామివారి మీద భక్తితో నేను దర్శనానికి వస్తానని చెప్పి ttd ఒకే ఒక డిక్లరేషన్ ఇవ్వాల్సిన సాంప్రదాయం ఉంది. దాన్ని సంతకం చేసిన తర్వాత మాత్రమే అలిపిరిలో అడుగు పెట్టాలి, లేకపోతే గరుత్మంతుడి దగ్గరే నిన్ను అడ్డుకుంటామని చెప్పి Bharatiya Janata party జగన్మోహన్ రెడ్డి హెచ్చరిస్తోంది. ఆ సంతకం కూడా గరుత్మంతుడి దగ్గరే పెట్టాలి, అది కూడా దాంట్లో విట్నెస్ చేయాలి. విట్నెస్ ఎవరు వైవి సుబ్బారెడ్డి ఇస్తాడో లేకపోతే కరుణాకర్ రెడ్డి ఇస్తాడో ఎవరు ఇస్తారో ఇవ్వండి, కానీ విట్నెస్ ఇచ్చిన తర్వాత హిందువులకు క్షమాపణ చెప్పిన తర్వాత మాత్రమే జగన్మోహన్ రెడ్డిని మేము అలిపిరిలో అడుగు పెట్టనిస్తాం. లేకపోతే ఆ గరుత్మంతుడి దగ్గరే Bharatiya Janata party కార్యకర్తలు గరుత్మంతుల్లా గరుడ పక్షులా అక్కడ అందరూ వాలి జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ బృందాన్ని అడ్డుకుంటామని చెప్పి వాళ్ళని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఏం హిందూ మనోభావాలతో ఆడుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి? మొన్నే ఒక డ్రామా ఆడాడు జగ కరుణాకర్ రెడ్డి కొండకు పోయి ఆ పుష్కరంలో స్నానం చేసి ఆ అఖిలాండం దగ్గర. ఈరోజు నువ్వు డ్రామా ఆడేదానికి వస్తున్నావా? నీ డ్రామాలు నమ్మేదానికి లేదు. గతంలో ఏ రోజైనా హిందూ సాంప్రదాయాలు పాటించావా? దంపతులతో వచ్చి వస్త్రాలు ఇవ్వండి అంటే ఏ రోజైనా వచ్చి ఇచ్చావయ్యా నువ్వు?